పెంచిన గ్యాస్ సిలిండర్ వెంటనే, పెంచిన గ్యాస్ సిలిండర్ ధరలు వెంటనే. కేంద్ర బీజేపీ మొండి వైఖరి, కేంద్ర బీజేపీ మొండి వైఖరి. పెంచిన గ్యాస్ సిలిండర్ ధరలు వెంటనే, కేంద్ర బీజేపీ మొండి వైఖరి, కేంద్ర బీజేపీ మొండి వైఖరి. పెంచిన గ్యాస్ సిలిండర్ ధరలు వెంటనే, పెంచిన గ్యాస్ సిలిండర్ ధరలు వెంటనే. మోడీ హటావో, మోడీ హటావో.
పదకొండు సంవత్సరాలుగా అధికారంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ఇప్పటికే దాదాపుగా తొమ్మిది సార్లుగా డీజిల్ పెట్రోల్ ధరలు పెంచడం జరిగింది. ఈ నిరంతరంగా పేదలు ఉపయోగించుకున్నటువంటి సిలిండర్ పైన యాభై రూపాయలు పెంచడానికి నిరసనగా అఖిల భారత కమ్యూనిస్టు పార్టీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఈ రోజు రాజన్న సిరిసిల్ల జిల్లా అంబేద్కర్ చౌరస్తా వద్ద సిపిఐ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. ముఖ్యంగా మోడీ మోడీ అధికారంలోకి వచ్చినప్పుడు నిరుద్యోగ సమస్య పరిష్కారం చేస్తామని, పేదల సమస్యలు పరిష్కారం చేస్తామని, పేదల పైన ఎప్పుడూ కూడా పన్నులు వేయమని, భారాలు వేయమని నిన్న కాక మొన్న జరిగినటువంటి పార్లమెంట్ లో కూడా బహిరంగ చెప్పడం జరిగింది. అది చెప్పిన ఇరవై నాలుగు గంటలు దాటక ముందే ఇవాళ కోటాను కోట్ల రూపాయలను ఇవాళ పేదల మీద పెంచి బలవంతంగా కుంచి ఇవాళ కార్పొరేట్ శక్తులకు ఇవాళ కట్టబెడుతున్నటువంటి పరిస్థితి ఇవాళ మనకు కనిపిస్తా ఉంది. అందుకే ఇవాళ దేశంలో బీజేపీ కార్పొరేట్ శక్తుల వైపా లేదా పేదల వైపా అని వాళ్ళ తేల్చాల్సిన అవసరం ఉంది. కోటాను కోట్ల మంది పేదలు ఓట్లేసి గెలిపిస్తే బీజేపీ అధికారంలోకి వస్తే మా బతుకులు మారుతాయని ఆశపడ్డటువంటి పేదలందరూ కూడా ఇవాళ బలవంతంగా వాళ్ళ మూలుగులను గుంజేసి కార్పొరేట్ శక్తులకి వల్ల కట్టబెడుతున్నటువంటి కనిపిస్తా ఉంది. అందుకే ఇవాళ మేము బీజేపీని ముక్తూడిగా అడుగుతున్నాం, కార్పొరేట్ శక్తులను కార్పొరేట్ శక్తులకు దోచిపెట్టే విధంగా భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి భారత రాజ్యాంగాన్ని కూడా సమూలంగా మార్పులు చేసే కుట్రలు జరుగుతా ఉన్నాయి. ఈ కుట్రలకు వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా ఓట్ల సందర్భంలో అయితే పేదలందరినీ సమీకరించి పేదలు ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం చేసి పేదల పైన భారాలు వేయమని చెప్పినటువంటి ప్రభుత్వం ఇవాళ అధికారంలోకి వచ్చి ఒక సంవత్సర కాలం కాకముందే ఇవాళ అనేక సార్లు ఇవాళ పన్నులు వేసి ఇవాళ భారం మోపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అందుకే మోడీకి ఇవాళ చెప్తా ఉన్నాం, బిడ్డ ఇంకా కూడా నువ్వు పేదల మీద పేదలను అణిచివేసి జలగల్లాగా రక్తం తాకి కార్పొరేట్ శక్తులకు కట్టబట్టే విధంగా చేస్తా ఉన్నావు. కాబట్టి ఖబర్దారి వల్ల దేశవ్యాప్తంగా కమ్యూనిస్టుల ఆధ్వర్యంలో ప్రజా పోరాటాలు, ప్రజా ఉద్యమాలు లేచేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి పెంచినటువంటి సిలిండర్ ధరను వెంటనే తగ్గించాలి అని ఇవాళ దాదాపుగా సిలిండర్ మీద యాభై రూపాయలు పెంచితే జిల్లాలో దాదాపుగా ఐదు కోట్ల రూపాయలు ఇవాళ పేదల మీద భారం పడతా ఉంది. దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని, దీన్ని వెంటనే ధర తగ్గించాలని కమ్యూనిస్ట్ పార్టీ తరఫున కోరుతా ఉన్నాం.
కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ గ్యాస్ పైన కానీ, డీజిల్ పైన కానీ, పెట్రోల్ పైన కానీ ఎటువంటి పెంపకాలు చేయలేదు. ఇక్కడ ప్రజలు కూడా ఏదో హాయిగా గత ఆరు మాసాలుగా హాయిగా ఉంటే, అన్ని రాష్ట్రాల్లో ఎన్నికలు అయిపోయిన వెంటనే, నిన్నటి పార్లమెంటు సమావేశాలు అయిపోయిన వెంటనే నిన్నటి రోజున గ్యాస్ పైన, డీజిల్ పైన, పెట్రోల్ పైన ధరలు పెంపడం అనేది ఆ బీజేపీ ప్రభుత్వం యొక్క వైఖరి మనకు స్పష్టంగా కనబడతా ఉంది. మరి ఈ అంతర్జాతీయంగా చూసినట్లయితే క్రూడ్ ఆయిల్ ధరలు ఒకవైపు తగ్గుతూ ఉంటే రా దేశంలో మాత్రము గ్యాస్, డీజిల్, పెట్రోల్ ధరలు పెంచడం అనేది కార్పొరేట్ శక్తులకు ప్రజల ధనాన్ని అప్పనంగా కట్టబెట్టడమే అని మేము భావిస్తూ ఉన్నాము. మరి ప్రజలు తిరగబడక ముందే నువ్వు ఏదైతే పెంచిన ధరలు ఉన్నాయో ఆ ధరలను తగ్గించాలి. నీ కార్పొరేట్ శక్తుల వైపు చూడకుండా ప్రజల వైపు చూసి ప్రజలకు పైన భారాలు పడకుండా నీ ప్రభుత్వం ఉండాలి. లేని ఎడల బీజేపీకి హటావ్, మోడీకి హటావ్ అనే నినాదంతో దేశవ్యాప్తంగా అఖిల భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఉద్యమాలు ఉద్యమాలు చేస్తామని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.